షాద్ నగర్ పట్టణంలోని శివమారుతి అయ్యప్ప దేవాలయంలో సతీష్ నాయర్ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ అయ్యప్ప నామస్మరణం శరణు ఘోషలతో షాద్ నగర్ పట్టణం హరిహర పుత్ర అయ్యప్ప స్వామి పడిపూజ అభిషేకం మారుమోగింది. అయ్యప్ప శరణు ఘోషలతో పాటు భజన కార్యక్రమంలో గానం చేసిన పలువురు అయ్యప్ప సంకీర్తనలతో ప్రాంగణాన్ని పులకరింపచేశారు.
పూజా కార్యక్రమానికి విచ్చేసిన భక్తులు పూజ మొదలు పూజ చివరి దశ వరకు అయ్యప్ప నామాలను పలకరించుకుంటూ పూజా కార్యక్రమంలో నిమగ్నులయ్యారు. ముందుగా గణపతి పూజతో ప్రారంభమైన పడిపూజ కార్యక్రమం అయ్యప్ప స్వామివారికి పంచామృతాభిషేకంతో పాటు కుంకుమ, గంధము, పూలు, పండ్లు, నెయ్యి, పాలు, పెరుగు, తేనె, భస్మాలతో కూడినటువంటి పలు రకాల పదార్థాలతో అయ్యప్ప స్వామివారికి అభిషేకం నిర్వహించారు. ఈ మహాపడి పూజకు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో పట్టణం మార్మోగింది.